ఇక భాగ్యనగరంలో వర్షం దంచికొట్టింది. వడగళ్లతో కూడిన వాన బీభత్సం సృష్టించింది. వడగళ్లు నగరంలోని పలు ప్రాంతాల్లో కురిశాయి. ఓవైపు ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్టుగా కుండపోత వర్షం, మరోవైపు భారీ ఈదురుగాలులు నగర ప్రజలను భయపెట్టాయి. ముఖ్యంగా పంజాగుట్ట, అమీర్పేట, ఖైరతాబాద్, లక్డికపూల్, బంజారాహిల్స్, జూబ్లీ హిల్స్, మాదాపూర్, బేగంపేట, నాంపల్లి, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హస్తినాపురం ప్రాంతాల్లో వర్షం దంచికొట్టింది. వర్షానికి తోడు వడగళ్లు కురవడంతో రోడ్లపై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రోడ్లపై భారీగా వర్షపు నీరు నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక కిలోమీటర్ల మేర వాహనాలు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. పలు కాలనీల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. దాదాపు అరగంట పాటు ఆగకుండా కురిసిన వర్షంతో నగర ప్రజలు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఎస్ నిన్నటి వరకు నగరంలో సూర్యుడు తన ప్రతాపాన్ని చూపించాడు. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో ప్రజలు అల్లాడిపోయారు. మార్చి చివరి వారంలోనే నగరంలోని పలు ప్రాంతాల్లో నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ పైన ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అయితే అనూహ్యంగా వాతావరణంలో మార్పులు చోటు చేసుకున్నాయి. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టాయి. సాయంత్రం రాత్రి వేళల్లోనూ గాలిలో తేమ శాతం పెరిగి చల్లని వాతావరణం ప్రజలకు ఉపశమనాన్ని కలిగించింది. తాజాగా హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో వర్షం దంచికొట్టడంతో వాతావరణం మరింత చల్లబడింది. ఇటు ఒడిశా నుంచి కోమోరిన్ ప్రాంతం వరకు ఉన్న ద్రోణి ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఏర్పడిన ఉన్నత వాయు చక్రవాత తుఫాను ప్రభావంతో తెలంగాణలో వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. నేటి నుంచి ఏప్రిల్ ఆరు వరకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో వర్షాలకు ఛాన్స్ ఉందని అన్నారు. నేడు మహబూబ్ నగర్, రంగారెడ్డి, కామారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయన్నారు. ఈ మేరకు అయితే కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. వడగళ్లతో పాటుగా భారీ ఎత్తున ఈదురుగాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. నగరంలో వర్షాలపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
గ్రేటర్ హైదరాబాద్లో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ద్రోణి ప్రభావంతో ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు వాతావరణం చల్లగా ఉండడం, అదేవిధంగా అక్కడక్కడ మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. అయితే గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు ఇది ఒక ఉపశమనమనే చెప్పవచ్చు. ఎండల కారణంగా ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో కొంత ఉపశమనం లభించింది. వీరందరూ కూడా ఆఫీస్ వేళలో ఇంటికి వెళ్తున్నప్పుడు ఎంజాయ్ చేస్తూ ఇంటికి వెళ్తున్నారు. అయితే ఒకప్పుడు మొన్నటి వరకు కూడా ఇటు ఒకవైపు ఉక్కపోత కారణం, మరోవైపు ట్రాఫిక్ సమస్యతో అనేక ఇబ్బందులు పడ్డటువంటి ఈ యొక్క నగర ప్రజలకు కొంత ఉపశమనం లభించినట్టుగా కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వాతావరణం ఊహించిన విధంగా ఒక్కసారిగా చల్లబడడం, అదేవిధంగా మోస్తారు వర్షాలు కురవడం, అయితే రాబోయే రెండు రోజులు కూడా కొంత భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉన్నాయి. అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉన్న నేపథ్యంలో కొంత అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. అయితే ఈ నేపథ్యంలోనే ఇటు జిహెచ్ఎంసీ సిబ్బంది అక్కడ అలర్ట్గా ఉన్నారు. దాంతోపాటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ముఖ్యంగా ట్రాఫిక్ పోలీసులు అందరూ కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ట్రాఫిక్ సమస్య లేకుండా చూడడం, అదేవిధంగా ఎక్కడైతే నీళ్లు ఆగిపోతాయో అవన్నీ కూడా జిహెచ్ఎంసీ క్లియర్ చేయడం, ఎన్డీఆర్ఎఫ్ క్లియర్ చేయడం, వీటితో పాటుగా ముఖ్యంగా ఇటు విద్యుత్ శాఖ అధికారులు కూడా అలర్ట్గా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే విద్యుత్ పోలులు అక్కడక్కడ మనకు కూలి పడే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలని ఎప్పటికప్పుడు కూడా ఆదేశాలు జారీ చేశారు. సో ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వాతావరణం చల్లబడడంతో అందరూ కూడా మొన్నటి వరకు ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడ్డటువంటి నగర ప్రజలందరూ కూడా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎంజాయ్ చేస్తూ తమ ఇళ్లకి చేరుకుంటున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. కాకపోతే మాత్రం రేపు ఎల్లుండి ఖచ్చితంగా కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిడుగులు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది కాబట్టి. సో ఇక నలభై నుంచి యాభై గంటల వేగంతో వీధురుగాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తున్నారు. అత్యవసరమైతే తప్ప ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి కూడా అధిక వాతావరణ శాఖ తెలిపింది. వీడియో జర్నలిస్ట్ భిక్షపతితో సైదులు, Raj News, హైదరాబాద్.